రైతులకు నమస్కారం. కాలం మారింది, తరం మారింది, వ్యవసాయంలో మార్పులు వచ్చాయి, కొత్త టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. ఏ రైతు అయితే కొత్త టెక్నాలజీని పాటిస్తున్నాడో ఆయన మేలైన దిగుబడులు తీసుకుంటున్నాడు. ఈరోజు మనకు డాక్టర్ ఐ.వి.శ్రీనివాస రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. అంతేకాక ఆయన రాష్ట్రపతితో ఉత్తమ ఎంప్లాయీ అవార్డుగా తీసుకొని ఉన్నారు. వారి చేత ఈరోజు కొత్త టెక్నాలజీ గురించి మనం కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్. ఈరోజు మీ యొక్క విలువైన సమాచారం కోసం మా రైతులు చాలామంది ఎదురు చూస్తున్నారు. సో కొత్త టెక్నాలజీ గురించి మీకు అపారమైన అనుభవం ఉంది. ఇప్పుడున్నటువంటి కొత్త టెక్నాలజీ యొక్క అంశాలు ఏమైనా ఉంటే మీ దృష్టికి వచ్చింటే ఏమైనా వివరిస్తారా సార్?
ప్రస్తుతం పరిస్థితులను గమనించినట్లయితే సాంకేతిక పరిజ్ఞానం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉంది. ముఖ్యంగా వైద్య, ఇండస్ట్రీ రంగాల్లో సాంకేతికత బాగా అభివృద్ధి చెందింది. అదేవిధంగా మన వ్యవసాయంలో కూడా ఈ యొక్క కొత్త సాంకేతికత అయినటువంటి nanotechnology ఇప్పుడిప్పుడే అందుబాటులోకి వస్తుంది. ముఖ్యంగా ఎరువుల విషయంలో అయితే నానో ఎరువులు అనేవి మనకిప్పటికే అందుబాటులోకి వచ్చినాయి.
Correct sir. Nanotechnology గురించి ఇప్పుడిప్పుడే రైతులు అవగాహన చేసుకుంటున్నారు. అయితే nanotechnology అంటే చాలామందికి ఆ యొక్క పదము అనేది అర్థం కావట్లేదు. ఈ nanotechnology అంటే ఒకసారి వివరిస్తారా సార్?
ఏదైనా ఒక పదార్థాన్ని అతి సూక్ష్మీకరించి దాని యొక్క ప్రభావాన్ని కొన్ని వేల రెట్లు పెంచడాన్ని nanotechnology అంటారు. అంటే ఏదైనా పెద్దగా ఉన్న పదార్థాన్ని చాలా చిన్నగా మార్చి దాని ప్రయోజనాన్ని వేల రెట్లు పెంచడాన్నే మనం నానో టెక్నాలజీగా చెప్పుకోవచ్చు.
అయితే ప్రస్తుతం అంటే ఈ సంవత్సరం మనం చూసుకుంటే ఈ పరిస్థితి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఎలా ఉంది సార్?
ముఖ్యంగా ఈ సంవత్సరం వాతావరణం చాలా అనుకూలంగా ఉంది. నైరుతి ఋతుపవనాలు చాలా ముందుగా, అంటే కేరళకి ప్రతి సంవత్సరం కూడా జూన్ మొదటి వారంలో వచ్చేవి ఈసారి మే 24వ తేదీకినే రావటం జరిగింది. సో ఈ విధంగా ముందస్తుగా దేశం మొత్తం వానలు వర్షాలు రావటం వల్ల చక్కగా రైతు సోదరులందరూ కూడా అనేక రకాల పంటలను విత్తుకోగలిగారు. అయితే వచ్చిన వర్షం కొద్దిగా ఒక 10-20 రోజులు ఆగిపోవటం జరిగింది. దీనివల్ల రైతులు మరలా ఆందోళనకర పరిస్థితిలో ఉన్నారు. ముఖ్యంగా పత్తి లాంటి పంటని నాటారు, మొలకొచ్చింది.
ఇప్పుడు మొక్క పెరగటం లేదు, ఎదగడం లేదు. సో ఎందుకు అంటే దీనికి కారణం వర్షాలు ఆగిపోయినాయి. ముఖ్యంగా వర్షాధారంగా సాగు చేసే పంటలన్నింటిలో కూడా పెరుగుదల అనేది ఆగిపోయింది. ముఖ్యంగా ఈ పరిస్థితి మనకి 2009లో కనిపించింది. ఆ సంవత్సరం కూడా మనకి ముందస్తుగానే ఋతుపవనాలు వచ్చాయి. అయితే ఇలా ముందస్తుగా ఎప్పుడైనా వర్షం వచ్చినట్లయితే ఉత్పత్తి, ఉత్పాదకత కూడా పెరిగే అవకాశం ఉంది. సో అదేవిధంగా ఏదైతే ఈ వర్షాలు ఆగిపోయాయో అవి మరలా వచ్చి మా రైతు సోదరులకి ఆనందం కలుగ చేయాలని కోరుకుంటున్నాను.
మీరు చెప్పిన ప్రకారం 16 సంవత్సరాల తర్వాత ముందస్తు వర్షాలు వచ్చాయి. అయితే ఈ వర్షాల మధ్య మధ్యలో అంటే వాతావరణ సూచన ప్రకారం ఈ యొక్క బ్రేక్స్ ఉంటాయని చెప్తున్నారు, అంటే బెట్ట పరిస్థితి ఏర్పడచ్చని. ఇటువంటి బెట్ట పరిస్థితిలో ఈ nanotechnology ఉన్నటువంటి ఎరువులు ఉపయోగపడతాయా?
తప్పనిసరిగా అండి. ఎందుకంటే ఇలాంటి బెట్ట పరిస్థితులు, తక్కువ వర్షపాతం నమోదైన సమయంలో, నీరు లభ్యత లేని సమయంలో dap లాంటి ఎరువుల్ని మనం భూమిలో వేస్తే మొక్క తీసుకునే పరిస్థితి ఉండదు. అదే ఇలాంటి పరిస్థితుల్లో nano urea, nano dap లేదా meta urea, meta dap లాంటివి పైన ఆకులపై పిచికారీ చేసుకున్నట్లయితే మొక్క మీద ఎలాంటి బెట్ట వాతావరణ పరిస్థితులు పడకుండా ఉంటాయి. అదేవిధంగా మొక్కలో సాధారణ పెరుగుదల కనిపిస్తుంది.
చాలా సంతోషం సార్, మీరు meta dap, meta urea అనేటువంటి అంశాలు చెప్పారు. అయితే మీ అనుభవంలో మీరు ఈ యొక్క ఉత్పత్తులను ఎప్పుడు గుర్తించారు, ఎలా గుర్తించారు?
ఇటీవల కాలంలో చాలామంది రైతు సోదరులు ఈ meta dap, మెటా యూరియాలను వాడుతూ కనిపించారు. చాలామంది రైతు సోదరులు చెప్పిన అది ఏంటంటే, రిజల్ట్ బాగుందండి, మామూలు యూరియా అయితే చాలా కష్టాలు కనిపిస్తున్నాయి, అది లభ్యత కూడా లేదు మార్కెట్లో. అదే meta urea అనేది చాలా సులభంగా లభ్యమవుతుంది. యూరియా ఎలా పనిచేస్తుందో meta urea వల్ల కూడా ఎక్కువగా దాదాపుగా 10-15% ఎక్కువ దిగుబడి కూడా వస్తుందని చాలామంది రైతు సోదరులు నాతో వారి అనుభవాలను పంచుకున్నారండి.
ఈ meta DAP, meta urea Coromandel ఉత్పత్తులు, దాని గురించి సమాచారం ఏమైనా చెప్తారా సార్?
ఈ meta dap అనేది మొనాష్ అకాడమీ, ఐఐటి బాంబే, అదేవిధంగా కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ వారి సౌజన్యంతో శాస్త్రవేత్తల పరిశోధనల ఫలితంగా ఈ ఉత్పత్తిని తయారు చేశారు. ఇది ఉత్పత్తి తయారు చేసిన తర్వాత అనేక ఐసిఆర్ ఇన్స్టిట్యూట్లలో, అదేవిధంగా వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో మల్టీ లొకేషన్ ట్రయల్స్ నిర్వహించిన తర్వాత దీని పనితనం బాగుందని చెప్పి ప్రస్తుతం భారతదేశం అదేవిధంగా ప్రపంచాన్ని అంతటికి కూడా ఈ మెటా డిఏపిని కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ అందించడం జరిగింది.
అయితే సార్, మామూలుగా అయితే సాధారణంగా రైతు ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు సూపర్ అయితే 100 సంవత్సరాల నుంచి వాడుతున్నారు.
ఆ తర్వాత మనం ఒకసారి గమనిస్తే ఆ డిఏపి లాంటి ఎరువులు కొన్ని 50-70 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. తర్వాత నీటిలో కరిగే ఎరువులు వచ్చాయి. తర్వాత పైపాటన పిచికారి చేసే ఎరువులు వచ్చాయి. ఇప్పుడు nanotechnology ఎరువులు వచ్చాయి. అయితే ఈ డిఏపి లాంటి ఎరువులు, యూరియా లాంటి ఎరువులు ఇంకా ప్రస్తుతం చాలామంది రైతులు దాదాపుగా 90-95% రైతులు వాడుతూనే ఉన్నారు. అయితే వాటి నుంచి ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఎటువంటి నష్టాలు ఉన్నాయి, ఏమైనా చెప్పగలుగుతారా?
ఇంతకుముందు నానో ఎరువులు లభ్యత లేనప్పుడు డిఏపి, యూరియాల్ని మనం విరివిగా ఉపయోగించాం. రైతు సోదరులు సూచించిన మోతాదు కన్నా ఎక్కువగా ఈ యూరియా, డిఏపిల్ని వాడుతున్నారు. యూరియా వాడినప్పుడు ఎక్కువ శాతం అంటే దాదాపుగా 50 నుంచి 60% నేలలో కలిసిపోవటం, అలా కలిసిపోయిన యూరియా నీటితో కలిసి నీటి కాలుష్యం ఏర్పడటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యూరియా ఆమ్లత్వం ఎక్కువ కలుగజేయటం వల్ల అక్కడ సూక్ష్మజీవులు కూడా చనిపోయే ఆస్కారం ఏర్పడింది, నేలలో మొక్కలకు ఉపయోగపడే సూక్ష్మజీవులన్నీ. అదేవిధంగా డిఏపి వాడినప్పుడు ఆ నేల యొక్క పిహెచ్ అనేది ముఖ్యంగా ఆమ్లత్వం అనేది పెరగటం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా భాస్వరం నేలలో ఫిక్సేషన్ జరిగి గడ్డగట్టుకుపోయి మొక్కలకి లభ్యత కూడా ఉండదు. అదేవిధంగా యూరియా, పొటాష్లు ఇప్పటికీ రైతులు వాడుతుంటే చాలా కష్టాలు కలుగుతున్నాయి. ఎందుకు అంటే ఒక మధ్యస్థ రైతు అంటే ఒక 5 ఎకరాలు ఉన్న రైతు 10 నుంచి 15 బస్తాలు పొలం దాకా తీసుకెళ్ళి అక్కడి నుంచి పొలం లోపలికి తీసుకెళ్ళి వాటిని పిచికారీ చేయడానికి చాలా బరువు, అదేవిధంగా చాలా కష్టం అనుభవిస్తున్నాడు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఎప్పుడైతే ఈ meta urea, డిఏపీలు వచ్చాయో అవి రైతు కష్టాన్ని చాలా తగ్గించి వ్యవసాయాన్ని సులభం చేస్తున్నాయి. ఎందుకంటే ఒక meta dap లేదా meta urea లాంటి ఒక బాటిల్ని చాలా సులభంగా పొలం వరకు తీసుకెళ్ళొచ్చు. అదేవిధంగా సంతోషంగా పిచికారీ చేసుకోవచ్చు, మామూలుగా స్ప్రేయర్లతో పిచికారీ చేసుకోవచ్చు, లేదా ఇటీవల ఇంకా అధునాతనమైన టెక్నాలజీ అయినటువంటి డ్రోన్ల ద్వారా కూడా రోడ్డు మీద ఉండి పొలం మొత్తం కూడా పిచికారీ చేసుకోవచ్చు. సో కాబట్టి ఈ nanotechnology అనేది రైతు పనిని చాలా సులభం చేసి ఆ రైతులందరినీ కూడా వ్యవసాయం వైపు మళ్లించడానికి కూడా చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
చాలా మంచి విషయం చెప్పారు సార్. అయితే ఇక్కడ మీరు ఒక ముఖ్యమైన విషయం చెప్పారు, డిఏపి నేలలో ఫిక్స్ అవుతుందని శాస్త్రీయంగా చెప్పడం చాలా శాస్త్రవేత్తలు చెప్పేటువంటి అంశం. మీరు కూడా చాలా మీటింగ్లో చెప్పారు. దాదాపుగా 100 కేజీలు వాడితే 20 కేజీలు మాత్రమే మొక్క తీసుకుంటుంది, 80 కేజీలు ఫిక్స్ అవుతుందని, అంటే మొక్కకు అందకుండా భూమిలో మిగిలిపోతుందని. అలాగే యూరియా 50% మాత్రమే పైరుకు అందుతుంది, మిగతా 50% ఆవిరి రూపంలోనూ భూమి పొరల్లోనూ కారిపోయి వృధా అవుతుందని చెప్పేసి చాలా మీటింగ్లో మీరు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికీ రైతులు ఈ అంశాన్ని గుర్తించట్లేదు. అలాగే మీరు అన్నట్లు ఇది ఎంతో సులభం, చాలా సులభంగా రైతు తీసుకెళ్ళచ్చు, పిచికారి చేసుకోవచ్చు. ఇది చాలా ముఖ్యమైన అంశము. అయితే ఇక్కడ ప్రధాన ప్రశ్న ఏమిటంటే, 50 కేజీల ఎరువుల బస్తాను వాడే రైతు ఒక బాటిల్ meta dap లేదా మెటా యూరియాను పిచికారీ చేయాలంటే దానికి దీనికి తేడా గుర్తిస్తాడు, ఏదో డిఫరెన్స్ ఉందని అనుకుంటాడు. దాన్ని శాస్త్రీయంగా ఏమన్నా చెప్పగలుగుతారా?
మామూలుగా అయితే 50 కేజీల బస్తా పొలంలో వేసినప్పుడు ఆ యూరియా లేదా డిఏపి మొక్క వేర్లు తీసుకొని అక్కడి నుంచి కాండం ద్వారా ఆకుల్లోకి, తర్వాత పూత పిందెలోకి చేరడానికి దాదాపుగా 10 నుంచి 15 రోజుల సమయం పడుతుంది. సో ఈ సమయంలో ఎప్పుడైనా వర్షాభావం అంటే నీరు సరిగా అందకపోయినట్లయితే అది మధ్యలో ఆగిపోవడం కూడా జరిగే అవకాశం ఉంటుంది. అదే ఈ యొక్క నానో dap లేదా యూరియా వాడినప్పుడు డైరెక్ట్గా మనం ఆకులపై పిచికారీ చేయటం వల్ల చాలా వేగంగా, ఎందుకంటే ఇక్కడ నానో కణాలు ప్రతి ఆకు రంధ్రాల్లోకి, పత్ర రంధ్రాల్లోకి చాలా వేగంగా ప్రవేశించి కణం కణంలోకి ఈ యొక్క నానో కణాలు ప్రవేశించి ఆ కణాలు వేగంగా అభివృద్ధి చెందటానికి, అదేవిధంగా మొక్క వేగంగా పెరగటానికి, మంచి దిగుబడులు రావడానికి ఈ నానో ఎరువులు అనేవి బాగా ఉపయోగపడతాయి మామూలు ఎరువులతో పోలిస్తే.
ఇక్కడ మీరు కణం అనేటువంటి ఒక అంశం చెప్పారు కదా సార్. ఈ meta dap కానీ మెటా యూరియాలో కానీ ఈ కణాల సంఖ్య, అంటే డిఏపి కణాల సంఖ్య, యూరియా కణాల సంఖ్యను, తర్వాత 50 కేజీల బస్తాలో ఉన్నటువంటి కణాల అంటే గుళికల సంఖ్యను ఒకవేళ మనం లెక్కిస్తే ఏమన్నా తేడా కనిపిస్తుందా, లేకపోతే దాని శాస్త్రీయంగా ఖచ్చితమైన డిఫరెన్స్ ఏమైనా ఉందా?
మామూలు డిఏపి యూరియాలో సుమారుగా 3 కోట్ల గుళికలు ఉంటాయి. ఈ 3 కోట్ల గుళికల్ని మన ప్రధాన పొలంలో చక్కగా చల్లుకుంటాం. అయితే అదే నానో dap యూరియాల్లో అయితే 935 లక్షల కోట్ల కణాలు ఈ యొక్క 1 లీటర్ బాటిల్లో ఉంటాయి. సో అవి మనం పిచికారీ చేసినప్పుడు ప్రతి కణంలోకి ప్రవేశించి ఆ కణాలను చాలా వేగంగా అభివృద్ధి చేయడానికి ఉపయోగపడతాయి.
చాలా మంచి విషయం చెప్పారు సార్. ఇది చాలా ముఖ్యమైన విషయం, రైతులకు అవగాహన కావాల్సిన విషయం. తర్వాత ఇప్పుడు ఈ యొక్క meta dap లేదా మెటా యూరియాను ఏ టైంలో పిచికారి చేసుకుంటే, ఏ సమయంలో పిచికారి చేసుకుంటే రైతుకు మంచి దిగుబడి కానీ లేకపోతే మిగతా ఎరువులతో పోల్చుకున్నప్పుడు ఆయనకు లాభసాటిగా ఉంటుంది కానీ ఇటువంటి అంశాలు ఏమన్నా చెప్పగలుగుతారా?
ముఖ్యంగా శాఖీయ పెరుగుదల సమయంలో 2 సార్లు అంటే 15 రోజుల వ్యవధితో 2 సార్లు కానీ పిచికారీ చేసుకోగలిగినట్లయితే చక్కగా వేరు పెరుగుదల, అదేవిధంగా పక్క కొమ్మల సంఖ్య ఎక్కువ రావటం జరుగుతుంది. ఆ తర్వాత ఎప్పుడైతే మనకు పూత మొదలవుతుందో ఆ పూత సమయంలో కూడా ఒకసారి nano dap లేదా నానో యూరియాని పిచికారీ చేసుకున్నట్లయితే పూత ఎక్కువ రావటం, అదేవిధంగా పూత పిందె రాలటం కూడా తగ్గడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మిరప లాంటి పంటలో మనకి 5 నెలల పాటు పూత వస్తూనే ఉంటుంది. కాబట్టి అలాంటి పంటల్లో పూత తర్వాత కూడా, అంటే మొదటి పూత తర్వాత కూడా ఇంకొక 2-3 సార్లు 15-20 రోజుల వ్యవధితో nano dap లాంటిది పిచికారీ చేసుకున్నట్లయితే మనకి మిరపలో కూడా అధిక దిగుబడులు సాధించవచ్చు. అదేవిధంగా పత్తి విషయంలో కూడా మనం గమనించినట్లయితే ఈ గోడ అనేది రావటం మొదలైన తర్వాత ఈ మెటా డిఏపిని 2-3 సార్లు అంటే 15-20 రోజులు వ్యవధించి 2-3 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే పత్తి దిగుబడి అనేది బాగా ఎక్కువ రావడానికి ఆస్కారం ఉందండి.
అయితే ఇక్కడ ఒక డౌట్ ఏమిటంటే సాధారణ ఎరువులు ఏదైతే 50 కేజీల బస్తా ఎరువులు, ఈ meta dap కానీ meta urea కానీ ఇవి రెండు వాడాలనుకున్న రైతు ఈ యొక్క మామూలు డిఏపిని కానీ యూరియాని కానీ ఏమన్నా తగ్గించుకోవచ్చా?
రెండు వాడాలనుకున్నప్పుడు మామూలు యూరియా డిఏపిల్ని సగానికి తగ్గించుకొని దాని ప్లేస్లో మనం ఈ యొక్క meta dap లేదా మెటా యూరియాని పిచికారీ చేసుకున్నట్లయితే దిగుబడులు దాదాపుగా 15-20% పెరగడానికి ఆస్కారం ఉంది.
కడప జిల్లా రైతుల అనుభవం ఉంది సార్. వాళ్ళు వివిధ రూపాలు అంటే డ్రిప్ ఎరువుల్లో కూడా వాడుతున్నారు అనేటువంటి సమాచారం తెలిసింది. మళ్ళీ ఇది ఎంతవరకు ప్రయోజనం, అసలు ఉపయోగం ఉంటుందా? ఇదే nanotechnology యొక్క డిఏపిని కానీ nanotechnology యూరియాని కానీ అది రైతులు వాడుతున్నది అది సరైనదా లేకపోతే ఉపయోగం ఉందా లేదా ఒకసారి చెప్తారా?
అంటే మన శాస్త్రీయ పరిశోధనల ప్రకారం అయితే ఈ nano dap యూరియాల్ని కేవలం ఆకులపై మాత్రమే పిచికారీ చేయడానికి రికమెండ్ చేయబడింది. అయితే నేను కూడా చాలా మంది రైతు సోదరుల నోటి నుంచి విన్నది ఏంటంటే, వాళ్ళు పిచికారీ చేయడానికి అనువుగా లేని సమయంలో డ్రిప్ ద్వారా ఇచ్చినా కూడా వాళ్ళు అవే ఫలితాలు, సానుకూల ఫలితాలు పొందినట్లు చెప్పడం విన్నాను. ముఖ్యంగా కూరగాయల్లో, అదేవిధంగా పూల మొక్కలు, ఆయిల్ పాము, అరటి లాంటి పంటల్లో సాధారణంగా పిచికారీ చేయకుండా డ్రిప్ ద్వారా అందించారు. సో వాళ్ళకి మంచి రిజల్ట్సే వచ్చాయని చాలామంది చెప్పడం విన్నాను.
తర్వాత ఈ యొక్క nano dap, nano urea వీటి యొక్క నాణ్యతను ఎలా గుర్తించాలి? అంటే రైతు ఇప్పుడు మార్కెట్లో రకరకాలు ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి, కానీ నాణ్యమైనటువంటి nano urea, నానో డిఏపిని వేటి ఆధారంగా మనం గుర్తించాలి?
ఇక్కడ మనం గమనించినట్లయితే అతి కొద్ది కంపెనీలు మాత్రమే నానో dap యూరియాల్ని ఉత్పత్తి చేస్తున్నాయి. ఏ ఉత్పత్తిలో అయితే 80% 50 నానోమీటర్ల కన్నా తక్కువ పరిమాణంలో కణాలు ఉంటాయో ఆ ఉత్పత్తిని మనం మంచిదిగా భావించవచ్చును. ముఖ్యంగా చూసినట్లయితే meta dap, మెటా యూరియాల్లో 80% 50 నానోమీటర్ల కన్నా తక్కువ కణాలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఒక మంచి ఉత్పత్తిగా భావించవచ్చును. అదేవిధంగా జీటా పొటెన్షియల్ దేనిలో అయితే తక్కువ ఉంటుందో అది మంచి నాణ్యమైన నానో ఎరువుగా భావించవచ్చును. ఇది కాకుండా pH పరంగా చూసినట్లయితే ఏ ఉత్పత్తిలో అయితే 6-7 pH ఉంటుందో వాటిని మనం నాణ్యమైన ఉత్పత్తులుగా భావించవచ్చును. మనం కానీ గమనించినట్లయితే meta urea, మెటా డిఏపిల్లో pH 6 నుంచి 7 మధ్యలోనే ఉంది.
అయితే ఇప్పుడు రైతులు ఎంత శాతం వరకు ఈ యొక్క nanotechnology పైన అవగాహన ఉంది? దీని అవగాహన పెంచుకోవాలంటే ఏం చేయాలి అనేటువంటి ఏమైనా సలహాలు ఇవ్వగలుగుతారా?
ముఖ్యంగా చాలామంది ఔత్సాహిక యువ రైతులు ఇప్పటికే ఈ నానో టెక్నాలజీని అందిపుచ్చుకున్నారు. ఎవరికైతే ఈ కాలంలో మొబైల్స్, టచ్ మొబైల్స్ ఉన్నాయో వారందరూ కూడా ఈ నానో పరిజ్ఞానాన్ని తెలుసుకొని ముఖ్యంగా మన meta dap, యూరియా లాంటివి విరివిగానే వాడటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో చూసినట్లయితే యూరియా బస్తాల కొరత ఉంది. సో ఇలాంటి సమయంలో తప్పనిసరిగా మన నానో యూరియాని కానీ లేదా dap లేదా meta urea డిఏపిల్ని విరివిగా వినియోగించి అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను.
తర్వాత ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటంటే సార్, ఇంకొంతమంది ఆ పిచికారి చేయటానికి ఒక nano urea, నానో డిఏపిని మాత్రమే పిచికారి చేయాలా, లేకపోతే ఇంకేమైనా పురుగు మందులు కానీ లేదా నీటిలో కరిగే ఎరువులు కానీ కలిపి పిచికారి చేసుకోవచ్చా అనేటువంటి ఒక అనుమానం ఉంది. సో దీని మీద మీ యొక్క అభిప్రాయం చెప్తారు?
ఈ meta dap, మెటా యూరియాలను ఏ ఇతర మందులతోనైనా అంటే ద్రవరూప ఎరువులు కానీ లేదా సూక్ష్మ పోషకాలతో కానీ లేదా పురుగు మందులతో కానీ తెగుళ్ళు మందులతో కానీ అన్ని రకాల పురుగు మందులు, తెగుళ్ళు మందులు, సూక్ష్మ పోషకాలు వేటితోనైనా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఒక్క కాల్షియం మెగ్నీషియంలు మాత్రం కలపాలంటే ముందుగా జారు పరీక్ష చేసుకొని వాడుకోవచ్చు. ఇది చాలా సులభమైన పరీక్ష. ప్రతి రైతు కూడా అనుమానం ఉంటే మామూలుగా మనం చెప్పిన దాని ప్రకారం అయితే అన్ని రకాల పురుగు మందులు, తెగుళ్ళు మందులు, అదేవిధంగా నీళ్ళలో కరిగే అన్ని రకాల ఎరువులు, సూక్ష్మ పోషకాలు అన్నిటినీ కూడా మనం కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అంటే ఎక్కడైతే పూత పిందె ఉంటుందో అక్కడ ఎక్కువ పెరుగుదల కావాలి. ఉదాహరణకు మనం చూసినట్లయితే మిరప పంటలో పూత వస్తూనే ఉంటుంది. అదేవిధంగా కాయ కోత, కాయ కూడా పెరుగుదల అన్నీ కావాలి. అలాంటి పరిస్థితుల్లో meta urea, meta DAP కూడా రెండు కలిపి కూడా పిచికారీ చేసుకోవచ్చు.
మీరు మొదట్లో చెప్పారు కదా సార్, ఈ సంవత్సరం ముందస్తు వర్షాలు వచ్చాయి, అలాగే 20 రోజులు గ్యాప్ వచ్చింది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఒకవేళ వర్షాలు ఎక్కువ పడినా లేకపోతే మెట్ట పొలాలు అయినటువంటి వర్షాధారం కింద పండుతాయి. మళ్ళీ ఇటువంటి వాటికి ఈ యొక్క nanotechnology ఏమన్నా ఉపయోగపడుతుందా ఈ పరిస్థితులను అధిగమించటానికి?
తప్పనిసరిగా ఈ meta urea, మెటా డిఏపిలు ఈ ఆపత్కాల పరిస్థితుల్లో బాగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఎవరైతే ఇప్పటికే పత్తి నాటి మొలకెత్తి మరలా వర్షం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి పత్తి పంట మీద ప్రతి ఎకరానికి అర లీటర్ లేదా లీటర్ నీటికి 2.5 మిల్లీ లీటర్లు మెటా డిఏపిని కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఆ పంట బెట్ట పరిస్థితులను తట్టుకొని మరలా మంచి దిగుబడి వైపుకి ముందుకు సాగుతుంది. అదేవిధంగా చాలా అపరాల పంటలు అంటే పప్పుధాన్య పంటలను వర్షాధారంగానే సాగు చేస్తుంటారు. ఎప్పుడైతే వర్షాలు ఆగిపోతాయో అలాంటి పరిస్థితుల్లో వాటి పెరుగుదల ఆగిపోయి తక్కువ కొమ్మలు వచ్చి రాబోయే కాలంలో దిగుబడి కూడా తక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో meta urea కానీ meta DAP కానీ 1-2 సార్లు 15 రోజుల వ్యవధితో పిచికారీ చేసుకున్నట్లయితే చక్కగా వాటిలో కూడా మంచి పెరుగుదల కనిపించి రాబోయే కాలంలో ఎలాంటి దిగుబడి కోత లేకుండా ఉంటుంది.
అయితే సార్, ఈ ఇంకా ఎలాంటి పంటల్లో, ఎన్ని రకాల పంటల్లో ఈ యొక్క మెటా యూరియాను, మెటా డిఏపిని వాడుకోవచ్చు?
యూరియా ఏ ఏ పంటల్లో వాడతామో అన్ని రకాల పంటల్లో meta DAP, మెటా యూరియాల్ని పిచికారీ చేసుకోవచ్చు. ఉదాహరణకు మామిడి లాంటి పంటలో ఇప్పుడు ప్రతి చెట్టు కూడా 1 కిలో వరకు యూరియా వేస్తుంటారు. సో ఆ కిలో యూరియా అనేది లభ్యత చాలా కష్టంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మామిడి, అదేవిధంగా బత్తాయి, టమాటా, అన్ని రకాల కూరగాయ పంటల్లో కూడా ఈ meta urea, మెటా డిఏపిల్ని పూతకు ముందు 2 సార్లు 15 రోజుల వ్యవధితో, పూత తర్వాత 2-3 సార్లు కూడా పిచికారీ చేసుకోవటం ద్వారా మంచి నాణ్యమైన దిగుబడులు అనేవి వస్తూ ఉంటాయి. గత సంవత్సరం మిరప దిగుబడి చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా ధర కూడా తక్కువ ఉండటం వల్ల చాలామంది రైతు సోదరులు ఈ సంవత్సరం మిరపకు బదులుగా మొక్కజొన్న వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే మొక్కజొన్న సాగులో ఎక్కువ భాస్వరం వాడాల్సిన అవసరం ఉంటుంది. అయితే చాలామంది రైతు సోదరులు దుక్కిలో భాస్వరం వేయట్లేదు. ఆ తర్వాత పైపాటుగా కూడా కేవలం భాస్వరం వేయకుండా మిగతా ఎరువులు వేయటం వల్ల దిగుబడులు చాలా తక్కువ వస్తుంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు ఎవరైతే దుక్కిలో భాస్వరం వేయట్లేదో వారు తప్పనిసరిగా మెటా డిఏపిని 2 సార్లు 15-20 రోజుల వ్యవధితో పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కజొన్నలో మంచి దిగుబడులు సాధించవచ్చు.
ఇంతవరకు మీరు మీ విలువైన సమయాన్ని, మీ అనుభవాన్ని మా యొక్క రైతులకు ఈ యొక్క కొత్త టెక్నాలజీ అయినటువంటి నానో టెక్నాలజీని చక్కగా వివరించి రైతుల యొక్క అభివృద్ధికి మంచి సలహాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
ఇప్పటి వరకు మీరందరూ డాక్టర్ ఐ.వి.శ్రీనివాస రెడ్డి గారు చెప్పినటువంటి విలువైన అంశాలు చూశారు, విన్నారు. అయితే ప్రతి రైతు ఇప్పుడు మారవలసిన సమయం వచ్చింది. పాత ఎరువులు గతం, ఇది మెటాయుగం కనుక meta urea, మెటా డిఏపిని వాడి మంచి ఫలితాలు సాధించాలని ఆశిస్తున్నాం. అయితే meta urea, meta DAP కోసం మీ దగ్గరలో ఉన్న MyGromor సెంటర్ను సందర్శించవచ్చు, లేదా MyGromor యాప్ ద్వారా మీరు బుక్ చేసుకుంటే మీ ఇంటికి నేరుగా ఈ యొక్క meta DAP, meta urea అందించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.